ఇస్రాయేల్ మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి కూడా తీర్పు తీర్చబడదు అని. నీవు తీర్చే తీర్పు చొప్పునే నీకు తీర్చబడిద్ది. ఉదయం లేచిన కానీ ఎవరో ఒకరి గురించి చెప్పుకోవటం, కొంతమంది అదే పనిగా ప్రతి ఒక్కరి గురించి చెప్పుకుంటా ఉంటారు. యాకోబు పత్రికలో ఉంటుంది, లోకము దాని ఆశ గతించిపోవునని. చూడండి, లోక సంగతులు చెప్పుకోవటం, విస్తారమైన మాటలు మాట్లాడటం, ప్రతి ఒక్కరి చెడు గురించి మనం ఎవరిలో ఎంత పాపం ఉందా, ఎంత చెడు ఉందా అని చెప్పుకోవటం. చూడండి, ప్రతి ఒక్కరి పాపం గురించి ఆడ కొంతమంది కూర్చొని చెప్పుకున్నారనుకోండి, ఆ యొక్క వ్యక్తి పాపాన్ని ఈ న ఈ నలుగురు చెప్పుకుంటే నలుగురు పంచుకున్నట్టు అనమాట. ఆ వ్యక్తికి పాపం ఉండదు, ఎందుకు వీళ్ళే పంచుకుంటున్నారు కాబట్టి. వీళ్ళు ఎవరినైతే విమర్శిస్తున్నారో దేవుడు వాళ్ళు కనుక ఆ పాపం ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమించేస్తాడు వాళ్ళని. కానీ వాళ్ళ గురించి చెప్పుకున్న వీళ్ళని మాత్రం దేవుడు మరి తీర్పులు తీర్చాడు కాబట్టి ఆ తీర్పు వాళ్ళ మీదకే వస్తుంది. Praise the lord.